హాయ్ అండి, ఈరోజు నా మోటివేషన్ టాపిక్ వచ్చి శ్రద్ధ. మనం రోజు ఉండే రూమ్లో, ఇంట్లో వస్తువుల్ని చిందరవందరగా పడేయండి. ఒక చోటు ఉన్న వస్తువుని తీసి మరో చోట పెడతాం, తిరిగి అదే చోట పెట్టాం. అంటే పద్ధతిగా ఉండే వస్తువుని మనం మార్చాం, తిరిగి అదే స్థానంలో పెట్టలేదు. కేవలం శ్రద్ధ పెట్టకపోవడం వలన, నీ మనస్సును కేంద్రీకరించకపోవడం వలన. మన అన్ని సమస్యలకు కారణం మనస్సేనండి. మనస్సును పని యందు లగ్నం చేయాలి. నువ్వు ఏ పని చేయాలనుకుంటున్నావో బలంగా కోరుకుంటే ఆ పని జరిగి తీరుతుంది. నీ సంకల్ప బలం సిద్ధిస్తుంది. మనస్సును శ్రద్ధగా కేంద్రీకరించి ధ్యానంతో కలిపి చూడాలి. ఇదేనండి.